హనుమత్ జయంతి. హనుమంతుడు అంజనాదేవి యొక్క పుత్రుడు. అంజన కేసరి అనేటువంటి వానరి యొక్క భార్య. సంసారంలో విసుగుపుట్టినటువంటి కేసరి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఆ తపస్సుకు వెళుతూ ఉన్నటువంటి సమయంలో తన భార్యను అంజనాదేవిని వాయుదేవునికి అప్పగిస్తాడు. ఆమె చాలా భక్తి శ్రద్ధలతో వాయువుని సేవించుకోవడం మొదలు పెడుతుంది. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Anjani యొక్క శ్రద్ధాభక్తులకు మెచ్చినటువంటి వాయుదేవుడు తన గర్భంలో ఉన్నటువంటి శివుని యొక్క వీర్యాన్ని ఆమెకు ప్రసాదిస్తాడు. దాంతో ఆమె గర్భం దాల్స్తుంది. ఒక పండంటి కుమారుడిని ప్రసవిస్తుంది. అతడే ఆంజనేయుడు. ఆంజనేయుడు ముద్దులులకేటువంటి చిన్న ఆంజనేయుడు వాయుదేవుడి యొక్క ప్రసాదం కావడం చేత అతనికి వాయుపుత్రుడు అనేటువంటి పేరు వచ్చింది. ఆంజనేయుని యొక్క బాల్యం. పుట్టిన వెంటనే బాలుడు చాలా బలం కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. అతను ఆకలికి తట్టుకోలేకపోయాట. దాంతో ఎదురుగా కనిపిస్తున్నటువంటి బాలబింబంలో ఉన్నటువంటి సూర్యుడు అతనికి పండులాగా అగిపించాట. ఆ పండుని గ్రహించాలి అని ఆకాశంలోకి ఒక్కసారి ఉదుటిన లంఘించి అందుకోవడం ప్రారంభించాడు. ఆ పండుని మింగపోయాడు. అంటే సూర్యుడిని మింగడానికి ఉపక్రమించాడు. ఆ సమయంలో అక్కడికి రాహు కూడా వచ్చి ఉన్నాడు. రాహువు ఆంజనేయుడిని బెదిరిస్తాడు. ఏయ్ బాలక, దీన్ని ముట్టుకోకు అంటూ గట్టిగా అరుస్తాడు. అయినా కూడా వానరబాలుడు రాహు దగ్గరికి వెళ్ళి రాహువుని మింగబోతాడు. రాహు భయపడి ఇంద్రునితో చెప్పుకుందామని పారిపోతాడు అక్కడి నుంచి. దిక్పాలకులకు రాజు అయినటువంటి ఇంద్రుడు ఐరావతాన్ని అధిరోహించి ఈ ఆంజనేయుడు ఉన్నటువంటి ప్రదేశానికి వస్తాడు. ఆంజనేయుడు సూర్యబింబాన్ని పండని భ్రమించి మింగబోతున్నటువంటి సమయంలో దాన్ని నివారించడానికి వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడు ఈ యొక్క ఇంద్రుడు. వజ్రాయుధ ప్రభావం చేత ఆంజనేయ స్వామికి హనువులు అంటే చెంపలకి దెబ్బ తగిలి అతను మూర్ఛపోతాడు. హనువులు కొట్టబడ్డం చేత ఆంజనేయుడు అనేటువంటి పేరు వచ్చింది హనుమకి. తన పుత్రుణ్ణి చూసి వాయువు బాధపడతాడు. వెంటనే అతనికి ఇంద్రుని మీద కోపం వస్తుంది. వెంటనే లోక సంచారాన్ని మానివేసి వాయువు వేగడమే మాగిపోతాడు. అంటే వాయువు వీచడాన్ని తగ్గించేస్తాడు. వాయు సంచారం లేక లోకాలన్నీ తలడిల్లిపోతాయి. ఆ విషయం దేవతలు బ్రహ్మతో చెప్పుకొస్తారు. అప్పుడు బ్రహ్మ ఇతర దేవతలతో కూడి వచ్చి వాయువును స్తుతించి ఆంజనేయునికి చిరంజీవి తత్వాన్ని కలిగించి అక్కడి నుంచి ఎన్నో వరాలిచ్చి స్వామిని ప్రసన్నం చేస్తాడు. ఆంజనేయుడు ఆరాధనీయుడు. రామాయణంలో అతనిది అద్భుతమైనటువంటి పాత్ర. రామాయణంలోని 6 కాండల్లో చివరి 3 కాండల్లో కథ అంతా కూడా హనుమంతుడి మీదే నడిచింది. ఈ విషయం అతిశయోక్తి కాదు. అతని బాల్యంలోనే సూర్యుడిని మెప్పించి అతని వద్ద వేలాది విద్యలు నేర్చుకున్నటువంటి ఆదర్శ విద్యార్థి, వ్యాకరణ శాస్త్ర పండితుడు.
ఒక కల్పం అంటే 432 మిలియన్ల సంవత్సరాలు జీవించేటువంటి ఏడుగురు చిరంజీవుల్లో హనుమంతుడు ఒకడు. నారదుడు, భీష్ముడు వారిలాగే హనుమంతుడు కూడా బ్రహ్మచర్యవ్రతానికి పేరుగాంచినవాడు. అలాంటి మహనీయుని జన్మదినం చైత్ర పౌర్ణమి నాడు విశేషంగా స్వామివారిని పూజించాలి. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించిన తర్వాత స్వామి చిరంజీవిగా మారినటువంటి సమయాన్ని జయంతి ఉత్సవంగా జరుగుతారు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు సూర్యోదయం కావడంతో హనుమత్ ఆలయానికి వెళ్తారందరూ. ఇంట్లో హనుమంతుని విగ్రహాన్ని పెట్టుకుని ఆకు పూజలు చేస్తారు. వీర బ్రహ్మచారి, దాస బ్రహ్మచారి అనేటువంటి రెండు రకాల హనుమంత విగ్రహాలు పూజించడానికి యుక్తమైనవిగా పరిగణించాయి. చండీ విగ్రహం గల హనుమంతుడు వీర బ్రహ్మచారిగా పిలువబడుతూ ఉన్నారు. హనుమంతుడికి సింధూరం అంటే చాలా అభిమానం. దీన్ని కూడా సీతాదేవి యొక్క వృత్తాంతాన్ని చెబుతారు. సింధూరం తమలపాకు పూజ శ్రేష్టమైంది.